రామకథాసుధిని ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలు. నేను మీ మందార మంజరి. STP సీతమ్మ గారు రచించిన శ్రీమదాంధ్ర వాల్మీకి వచన రామాయణం బాలకాండలో 27 సర్గలు పూర్తి చేసుకుని ఈరోజు 28వ సర్గ చదువుకోబోతున్నాం. 27వ సర్గలో రామునికి విశ్వామిత్రుడు ఎన్ని రకాల అస్త్రాలని, అస్త్రశస్త్రాల్ని ప్రసాదించాడు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. మీరు విననట్లయితే సీతమ్మ గారి రామాయణం అనే ప్లేలిస్ట్లో ఈ మంచి విషయం ఛానల్లో ఉంటుంది. ఆ ఎపిసోడ్ వెళ్ళి వినండి. ఇప్పుడు ఈ ఆధునిక వార్ఫేర్లో వాడే అస్త్రాలన్నీ మనం ఈ మధ్య మన పేపర్లో విన్నాం. రామాయణం కాలంలో ఎటువంటి ఆయుధాలు, అస్త్రాలు, శత్రువులను జయించడానికి ఎటువంటి సాధనాలు ఉండేవనేవి మనకి ఆ పేర్లు అన్నీ వింటే మనకు తెలుస్తుంది. అలాగే తాటక వృత్తాంతం అయ్యింది, ఇప్పుడు తాటక వధ అయ్యింది, అస్త్రాలు ప్రసాదించడం అయింది విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి. ఇప్పుడు తరువాత కథని 28వ సర్గలో తెలుసుకుందాం. మహాబుద్ధిశాలియగు రాముడు సంతోషముతో మునిశ్రేష్ఠునికి నమస్కరించి ప్రయాణమై నడుచుచు ఈ ప్రకారముగా పలికెను. ఓ మునిచంద్రమ, దేవతలకైనను దుర్లభమైన అస్త్రములు దయతో నిచ్చితివి, గ్రహించి తిని. కాని వీనికి ఉపసంహారములు యథావిధిగా నిమ్ము అనగా సువ్రతాద్యుడగు మౌని రామచంద్రునకు వాటన్నిటినీ ఇట్లు చెప్పదొడంగెను. విశ్వామిత్రుడు శ్రీరామునకు ఉపసంహారాస్త్రములు ఒసుగుట. సత్యవంశము, సత్యకీర్తి, ప్రతిహరతరము, దృష్టము, రభసము, పర్మాన్ముఖము, అవాన్ముఖము, లక్షాక్షము, విషమము, దశాక్షము, ఉగ్రమమగు దృఢనాభము, సునాభము, సుదీప్తము, దశశీర్షము, శతోదరము, శతవక్త్రము, కృశనము, జ్యోతిషము, పద్మనాభము, మహానాభము, దుందునాభము, సునాభము, నైరాస్యము, విమలము, శుచిబాహువు, విరుచి, రుచిరధనము, మహాబాహువు, నిష్కలి, దైత్యశయనాస్త్రము, హరిద్రము, యోగాంధరము, మకరము, ధాన్యము, పిత్రస్త్రము, నసము, కరవీరము, విధూతము, కామరుచి, ఆవరణము, మోహము, కామరూపము, సర్వనాభము, భృంజకము, సంతాపము, సంతానము, వరణము అనునట్టి అనంత కాంతివంతములైన భృశాస్వతనూజులైన కామరూపులైన జపించు వారికి చింతామణుల వంటివైన ఉపసంహారాస్త్రంబులను స్వీకరించుమనుచు విశ్వామిత్రుడు శ్రీరామున కొసగెను. శ్రీరామునకు ఉపసంహారాస్త్ర దేవతలు ప్రత్యక్షమగుట. కొన్ని సౌమ్యమైనవియు, కొన్ని గొప్పవైన దివ్య తేజము గలవియు, కొన్ని సుఖప్రదములైనవియు, కొన్ని జ్వాలతో దహించువాని బోలియున్నవియు, కొన్ని పొగలతో కూడినవియు, కొన్ని సూర్యుని వలె ప్రకాశించినవియు, కొన్ని చంద్రుని వలె ప్రకాశించి ఉన్నవియు అగు ఉపసంహారాస్త్రములన్నీయు రామచంద్రుని యొద్దకు వచ్చి చేతులు జోడించి తీయని మాటలతో నిట్లనెను. తామర రేకుల వంటి కన్నులు గల ఓ రామచంద్ర, మేము నీకు సేవకులము, చేయవలసిన పనిని మాకు తెలుపుము అని పలుకగా రాముడు నేను మదిని తలిచినంతనే వచ్చి సహాయమునరింపుడు, అంతవరకు ఇష్టము వచ్చిన చోట్ల వెళ్ళవలెను అని చెప్పగా అంత అస్త్రములు చేతులు జోడించి రామునికి ప్రదక్షిణగాంచి కనబడకుండా వెడలిపోయినవి. అంతటా విశ్వామిత్రుడు ఆజ్ఞ గైకొని తాను గ్రహించిన అస్త్రశస్త్రములన్నిటినీ ప్రయోగోపసంహారములతో శ్రీరాముడు లక్ష్మణులకు ఒసంగెను. ఈ విధముగా ఆ విద్యలెల్లా ఎరింగిన వారై వారిరువురు ప్రకాశించిరి. ఆ వటశ్రేష్ఠులతో మౌనివరుడు ముందుకు సాగుచుండగా త్రోవలో మృదువైన మాటలతో రాముడు మునితో నిట్లనెను. ఓ ఋషివర్య, ఈ కొండ దగ్గర అందమైన చెట్ల వరుసలు చూచితిరా? సరసములైన సాల రసాల తమాల మాలతీ మలయజ బీజపూర్ణ శిరీష మాధవీ లతాదికములతో గూడి మేఘ సమూహముల వలె నొప్పుచు చిత్ర విచిత్రములైన సుఖపిక కోకిలల యొక్కయు నెమిళ్ల యొక్కయు తుమ్మెదల యొక్కయు మ్రోతలు గలవై మనోహరమై కనపట్టుచున్నవి. గోరువంకల చిలకల నెమిళుల కంఠధ్వనులు మిక్కుటమై ఆకాశమునంటుచున్నవి. ఇచ్చట ఏ ఋషి ఆశ్రమంపైనా గలదా? దారుణమైన అడవిని దాటితిమి గదా. ఈ ప్రదేశము చాలా సుందరముగాను నెమిళ్ల కోకిలల చిలకల కలకల ధ్వనులతోనూ స్వేచ్ఛగా సంచరించు మృగములతోనూ ఒప్పుచున్నది. ఇది ఏ వనమో తెలుపుము అని పలికి మీ యొక్క క్రతువును పాడు చేయువారెవరు? మీరు ఈ యజ్ఞమొనర్చు వనమేమి? ఆ దుర్మార్గులు ఉండు చోటును ఎచ్చట? యజ్ఞమెప్పుడు ఏ ప్రకారముగా జరుగును? ఏమేమి చేయవలెను? ఈ విషయములెల్లా సెలవిమ్మనగా ముని రామచంద్రులతో ఇట్లనెను. ఇదండి 28వ సర్గలో జరిగిన కథ. అంటే ఇందాక సర్గలో అంటే 27వ సర్గలో వివిధ రకాలైన అస్త్రాల్ని ఇచ్చారు విశ్వామిత్ర మహర్షి రామచంద్రునికి. ఇప్పుడు అస్త్రాలని తిరిగి ఉపసంహరించాలంటే, వాటిని వెనక్కి తీసుకోవాలంటే, అంటే ఏ అస్త్రమైనా ప్రయోగించిన తర్వాత ఇప్పుడు చూడండి మన వాళ్ళు సర్జికల్ స్ట్రైక్ చేసి మళ్ళీ మన వెహికల్స్ అన్ని వెనక్కి వచ్చేసాయి కదా, అలా అన్నమాట. మళ్ళీ ఉపసంహారాస్త్రాలు కూడా ఎన్ని రకాల ఉపసంహారాస్త్రాల పేర్లు చెప్పారు ఇందులో మనకి. అలా ఇచ్చినవి రామచంద్రుడు తన వద్దే ఉంచేసుకోలేదండి. ఆ గురువు గారి ఆజ్ఞ తీసుకుని లక్ష్మణునికి అస్త్రాలన్నీ ప్రసాదించారట. అటు పిమ్మట ఆ అరణ్య ఘోరమైన అడవిని దాటి ఒక సుందరమైన ప్రదేశంలోకి వచ్చారు. యాగం ఎక్కడ చేయబోతున్నారు, అక్కడ తమ కర్తవ్యం ఏమిటి అనే విషయాన్ని రామచంద్రుడు విశ్వామిత్రుని ప్రశ్నించారు. ఇది 28వ సర్గ దీంతో పూర్తయింది. వచ్చే సర్గలో మరో విషయాన్ని తెలుసుకుందాం. స్వస్తి.